Hello my dear friends, welcome back to my YouTube channel. This is Koti, your friend. So ఈరోజు మనం ఈ వీడియోలో కృష్ణా జిల్లాలో మోపిదేవిలో వెలసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, బడ్జెట్ ఎంత అవుతుందో అండ్ స్థల పురాణం కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇదే ఆ దేవాలయం. సో మేము బైక్ మీద వెళ్ళాం. ఒంగోలు నుండి మోపిదేవి 120 కిలోమీటర్స్ వస్తుంది. సో మేము ఒంగోలులో 6కి అలా స్టార్ట్ అయితే మోపిదేవికి వెళ్ళేసరికి 11, 11:30 అవుతుంది. సో నైట్ అక్కడే స్టే చేసాం. ఇంకోటి ఏంటి అని అంటే ఇక్కడ భక్తుల నమ్మకం, నైటు గుడిలోనే నిద్ర చేసి మార్నింగ్ దేవుని దర్శించుకున్నా ఆరు ఏదైనా పూజ చేయించుకున్నా కానీ చాలా మంచి ఫలితం వస్తుందని చెప్పేసి చాలా వరకు నైట్ అక్కడికే వచ్చి దూర ప్రాంతాల నుంచి నైట్ అక్కడ నిద్రపోతారు, గుడిలో నిద్రపోవచ్చు. చూడండి, ఇక్కడ మేము వెళ్ళేసరికి ఫుల్ అయిపోయింది టెంపుల్ అంతా, అందరూ లోపల పడుకున్నారు. మేము కూడా ఒక సైడు ఖాళీ చూసుకొని పడుకున్నాము. సో ఎర్లీ మార్నింగ్ 3కి ఆలయ కమిటీ వాళ్ళు వచ్చేసి నిద్రలేపేస్తారు అందరినీ, ఎందుకంటే గుడి మళ్ళీ శుభ్రం చేయాలి కదా, భక్తులు వస్తుంటారు ఇంకా. సో బయటకు వచ్చేసి ఫ్రెష్ అయ్యి ఉంటే 6 నుంచి టికెట్స్ ఇస్తారు. అంటే దర్శనం టికెట్స్, ఇంకెవరైనా పూజలు చేయించుకోవాలనుకున్నా కానీ, కుజ దోషం కానీ, సర్పదోషాలు ఇట్లా ఎవరైతే ఉంటారో వాళ్ళకి టికెట్స్ ఇస్తారనమాట. ఆ టికెట్స్ ప్రైస్ లిస్ట్ కూడా నేను పెడతాను, చూడండి. ఈ ఆలయంలో కొన్ని ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. వాటికి సంబంధించిన టికెట్స్ అనేవి టికెట్ కౌంటర్లో ఉదయం 5 గంటల నుండి ఇస్తారనమాట, గమనించండి. సో ప్రత్యేక పూజలు ఏమిటనంటే రాహు కేతువులకు సంబంధించిన పూజలు ప్రతిరోజు జరుగుతాయి. అండ్ సర్పదోష నివారణ సంబంధించిన పూజలు, సంతానం లేనివారు అండ్ దుష్కర్మలు, సో ఇలా ఏవైతే ఉన్నాయో వాటితో బాధపడే వారికి మోపిదేవిలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం ద్వారా ఉపశమనం పొందుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడ ఎక్కువగా సర్పదోషం, రాహుకేతు దోషాలు, అనపత్య దోషాలతో బాధపడే వారికి ఎంతో మేలు జరుగుతుందని భక్తులు బాగా నమ్ముతారనమాట. ఇక్కడ పూజలు కూడా స్లాట్స్ వైజ్గా చేస్తారు. ఉదయం 6 గంటలకి ఒక స్లాట్ పెడతారు. ఆ స్లాట్లో ఫుల్ అయిన వాళ్ళందరికీ 1-1.5 అవర్ ఏమో పడుతుంది టైము ఆ పూజ కంప్లీట్ అయ్యేసరికి. సో ఆ స్లాట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్తో మళ్ళీ ఇంకో స్లాట్ పెడతారు. సో అట్లాగా డేకి ఒక వచ్చే క్రౌడ్ని బట్టి జరుగుతూనే ఉంటాయి. సో వీలైనంత తొందరగా నైట్ దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఎర్లీ మార్నింగే ఫస్ట్ స్లాట్లో మీరు ఉంటే తొందరగా అయిపోయి మళ్ళీ రిటర్న్ కూడా అవ్వచ్చు. పూజకు సంబంధించిన సామాగ్రి అంతా అక్కడ వాళ్ళే ఇస్తారు. సో ఇక్కడ చూడండి, ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టుకి ఎవరైతే సంతానం కావాలనుకునే మహిళలు కొత్త చీరతో ఉయ్యాల తయారు చేసి ఈ చెట్టు కడతారు. సో చెట్టు కానీ లేకపోతే ఉయ్యాలలు అక్కడ అమ్ముతుంటారు. సో అవి కానీ కడతారనమాట. సో లేదు అంటే కొంతమంది పూజలు చేపించుకుంటారు. సో ఆ పూజ చేపించినప్పుడు ఒక కొబ్బరికాయ చీరలో కట్టేసి దాన్ని ఇస్తారనమాట. దాన్ని తెచ్చి ఇక్కడ కడుతుంటారు. సో అది కట్టడం వల్ల సో పూర్వజన్మలో ఏవైనా సంతాన ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అవి క్లియర్ అయ్యి సో మనకి సంతాన ప్రాప్తి కలుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. సో నమ్మకమే కాదు, నేను చాలా వరకు చాలా విన్నాను కూడాను ఈ దేవాలయం గురించి అండ్ ఈ సంతాన ప్రాప్తి గురించి. సో ఎన్నో సంవత్సరాలు సంతానం లేనివారు ఈ దేవాలయంలో దర్శించి పూజ చేసిన తర్వాత సంతాన ప్రాప్తి కలిగిందని నేను విన్నాను, చూశాను కూడా. సో అందుకనే చాలామంది భక్తులు నమ్ముతుంటారు ఇక్కడ. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చెప్పండి. సో ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని దర్శించండి.
మార్నింగ్ 7 కల్లా మాకు దర్శనం అయిపోయిందండి. సో లగేజ్లు ఏమైనా ఉంటే అవి బయట లాకర్స్ ఉన్నాయి గుడికి పక్కనే. సో అక్కడ లాకర్స్లో పెట్టుకొని దర్శనానికి వెళ్ళొచ్చు మీరు.
దేవుడున్నాడు అనటానికి ఇదే ప్రత్యక్ష నిదర్శనం. అదే ప్రకృతిలో వెలిసిన ఈ పువ్వు. ఈ పువ్వు చూడండి, ఆ మధ్యలో శివలింగం, శివలింగంపై ఉన్న నాగుపడగలాగా ఎంత అద్భుతంగా ఉందో.
పక్కనే ఉన్న అన్నదాన సత్రంలో మధ్యాహ్నం 12 గంటల నుండి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ భోంచేసి వెళ్ళండి.
ఇప్పుడు ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. పూర్వం శంకర, సనకస, సనత్కుమార, సనత్సుజాత అనే నలుగురు దేవఋషులు ఉండేవారంట. వారు అచంచలమైన భక్తి మరియు జ్ఞానానికి ప్రసిద్ధి చెందినవారట. వారు అనైతికంగా ఉండేవారంట కూడా. ఇతరులకు ఎల్లప్పుడూ 5 సంవత్సరాల వయసులో ఉన్నట్లుగానే కనిపిస్తారంట. అయితే ఒకరోజు శివుని దర్శనార్థం కైలాసానికి వచ్చారు. అదే సమయంలో శచీదేవి, స్వాహాదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి కూడా కైలాసానికి వచ్చి ఉన్నారు. ఆ సమయంలో సుబ్రహ్మణ్యేశ్వరుడు తన తల్లి అయిన పార్వతీదేవి ఒడిలో కూర్చొని ఉన్నాడంట.
అయితే ఆ సమయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూర్తిగా వస్త్రాలు ధరించిన దేవతలను ఒకవైపు చూసి, నగ్న దేవఋషులను మరోవైపు చూసి అయోమయంలో పడి అమాయకంగా నవ్వుతాడు. పార్వతీదేవి అతని మూర్ఖత్వాన్ని నిందించింది. తర్వాత స్వామి తన లోపాన్ని గ్రహించి దోషాన్ని పోగొట్టుకోవటానికి తపస్సు చేయటానికి అనుమతి కోరతాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనేక సంవత్సరాలు సర్పరూపంలో మారువేషంలో తపస్సు చేసి విజయవంతంగా తన మూర్ఖత్వాన్ని పోగొట్టుకుంటాడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు తపస్సు చేసిన ఈ ప్రదేశం తరువాతి కాలంలో మోపిదేవిగా పిలువబడుతుంది.
ఇప్పుడు పిలువబడే ఈ మోపిదేవి క్షేత్రమే ఒకప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపంలో తపస్సు చేసిన మహాపుణ్యక్షేత్రం. ఇది ఇక్కడి స్థల పురాణం. గుడి బయట ఒక 500 మీటర్ల దూరంలో కార్ పార్కింగ్ ఏరియా ఉంది. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్టాచ్యూ కూడా ఉంది, చూడండి. ఇదే ఆ స్టాచ్యూ, చాలా బాగుంది.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి 6 తలలు 12 చేతులతో సూర్యుడి తేజస్సుతో మార్గశిర మాసంలో క్షీణిస్తున్న చంద్రుని షష్ఠి రోజున జన్మించాడు. ఆషాఢ శుక్ల పంచమి, నాగపంచమి, నాగుల చవితి, షష్ఠి రోజుల్లో భక్తులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఫ్రెండ్స్, ఈ మోపిదేవి క్షేత్రం కృష్ణా జిల్లాలోని మోపిదేవి మండలంలోని మోపిదేవి గ్రామంలో ఉంది. సో విజయవాడ నుంచి అయితే 66 నుంచి 70 కిలోమీటర్లు వస్తుంది. గుంటూరు నుండి అయితే 80 కిలోమీటర్లు వస్తుంది. ఒంగోలు నుండి 120 కిలోమీటర్లు వస్తుంది. మచిలీపట్నం నుంచి అయితే జస్ట్ 30 కిలోమీటర్స్లోనే మోపిదేవికి వెళ్ళొచ్చు. అండ్ బడ్జెట్ వచ్చేసి మేమైతే బండి మీద వెళ్ళాం కాబట్టి అప్ అండ్ డౌన్ కలిసి కూడా ఒక 1000 రూపీస్లో అయిపోయింది, ఓన్లీ పెట్రోల్ ఖర్చే కాబట్టి. అండ్ స్టేయింగ్కి వచ్చేసి గుడిలోనే స్టే చేయొచ్చు మనం. బయట లాకర్స్ ఉన్నాయి, లగేజ్ అక్కడ పెట్టేసి గుడిలోనే పడుకోవచ్చు. వాష్రూమ్ ఫెసిలిటీ ఉంది కూడా. బయట హోటల్స్ ఉన్నాయి. మధ్యాహ్నం అయితే మధ్యాహ్నం సత్రంలో భోజనాలు పెడతారు, భోజనాలు తినవచ్చు. దర్శనం చేసుకొని చుట్టుపక్కల కొన్ని పురాతన దేవాలయాలు ఉన్నాయి, అవి దర్శించుకొని మళ్ళీ రిటర్న్ మోపిదేవికి వచ్చి మోపిదేవి నుంచి మీ స్వగృహానికి వెళ్ళొచ్చు అనమాట.
సో ఇది ఫ్రెండ్స్ మోపిదేవి క్షేత్రం యొక్క పూర్తి సమాచారం. సో ఇంకా మీకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అని అన్నా కానీ ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.